हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
ఫాల్గుణ అమావాస్య మన పూర్వీకులను సంతోషపెట్టడానికి పవిత్రమైన సమయం, సరైన తేదీ మరియు ఆచరించే చర్యల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఫాల్గుణ అమావాస్య మన పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి మరియు వారి ఆశ ఆశీర్వాదాలను పొందేందుకు ఒక పవిత్రమైన రోజు. వేద క్యాలెండర్ ప్రకారం ఫాల్గుణ మాసంలోని శుక్లపక్షంలోని అమావాస్య తేదీని ఫాల్గుణ అమావాస్య అంటారు. ఈ రోజున ఉపవాసం పాటించడం మరియు పూజలు చేయడం ద్వారా ప్రజలు తమ జీవితంలో శాంతి, శ్రేయస్సు మరియు సంతోషాన్ని పొందవచ్చు. వేద క్యాలెండర్ ప్రకారం ఫాల్గుణ మాసంలోని శుక్లపక్ష అమావాస్య తేదీని ఫాల్గుణ అమావాస్య అంటారు. పూర్వీకులను సంతోషపెట్టడానికి ఈరోజు చాలా ముఖ్యమైనదిగా పేర్కొంటారు. ఫాల్గుణ అమావాస్య అనేది ఒకరి పూర్వీకులను గౌరవించడానికి మరియు పూజించడానికి మరియు వారి ఆశీర్వాదాలను మనం పొందటానికి వారి మార్గదర్శకం కోసం పవిత్రమైన రోజుగా పరిగణిస్తాం. ఫాల్గుణ అమావాస్య వ్రతం మరియు పూజలను పాటించడం ద్వారా ప్రజలు తమ జీవితంలో శాంతిని, శ్రేయస్సును మరియు ఆనందాన్ని పొందవచ్చు మరియు వారి ఆధ్యాత్మిక అభివృద్ధికి మరియు విముక్తి మార్గాలకు సం సుగమం చేయొచ్చు. ఈ అమావాస్య నాడు పుణ్యనదుల్లో స్నానం ఆచరించడంతో పాటు దానాలు చేయడం శుభప్రదం. ఈ సంవత్సరం ఫాల్గుణ అమావాస్య తేదీ, శుభముహూర్తాలు మరియు పూర్వీకులకు ప్రసన్నం చేసుకునేందుకు పరిష్కారాలు తెలుసుకుందాం. ఫాల్గుణ అమావాస్య తిథి మరియు శుభ సమయం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఫాల్గుణ మాసంలోని కృష్ణపక్షం అమావాస్య తిథిని మార్చి తొమ్మిది తొమ్మిది సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఇది మరుసటి రోజు మార్చి పది మధ్యాహ్నం రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఈ కారణంగా మార్చి పదిన ఫాల్గుణ అమావాస్యగా జరుపుకుంటారు. ఫాల్గుణ అమావాస్య పూజను నిర్వహించడానికి ఉత్తమ సమయం మార్చి పది రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. స్నానాలు మరియు దానాలు చేయడానికి శుభముహూర్తం ఉదయం నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు.
Phalguna Amavasya పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి మరియు వారి ఆశీర్వాదం పొందడానికి అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున మీరు పితృ స్తోత్రాలను పఠించడం ద్వారా మీ పితృలను ప్రసన్నం చేసుకోవచ్చు మరియు పితృదోషం నుంచి విముక్తి పొందవచ్చు. ఫాల్గుణ అమావాస్య యొక్క ప్రధాన ఆచారం పూజలు లేదా పూర్వీకుల ఆధార ఆరాధన. ఇది పవిత్రమైన నది, సరస్సు లేదా చెరువు వద్ద తర్పణాలు, శ్రద్ధ కర్మలు, పిండదానం చేయడం ద్వారా జరుగుతుంది. నల్ల నువ్వులను, బియ్యం, పూలను కలిపి నీటిని పూర్వీకులకు సమర్పించడమే తర్పణం. ఫాల్గుణ అమావాస్య పూజా విధానం. ఫాల్గుణ అమావాస్య రోజున తెల్లవారుజామునే నిద్ర లేవాలి. ఆ తర్వాత పవిత్రమైన నదిలో లేదా ఏదైనా చెరువులో స్నానం చేయాలి. మీ చుట్టుపక్కల ఎలాంటి నదులు లేకపోతే శుభ్రమైన నీటితో స్నానం చేయవచ్చు, లేదా స్నానపు నీటిలో గంగాజలంను జోడించుకొని స్నానం చేయవచ్చు. ఆ తర్వాత సూర్య భగవానికి అర్ఘ్యం సమర్పించాలి. రోజంతా ఉపవాసం పాటించి సాయంత్రం ఉపవాసాన్ని విరమించాలి. మీ మీ ఇల్లంతా గోమూత్రంతో చిలకరించాలి. ఆ తర్వాత కుటుంబ సమేతంగా పవిత్రమైన తీరం ఉన్న పూర్వీకులకు సమర్ తర్పణం సమర్పించాలి. మీరు బ్రాహ్మణులకు కూడా ఆహారం ఇవ్వవచ్చును. పూజ పూర్తయిన తర్వాత నైవేద్యాలు సమర్పించాలి. అమావాస్య రోజున సాయంత్రం రావి చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగించి మీ పూర్వీకులను సమర్పి స్మరించుకోవాలి. రావి చెట్టును ఏడు సార్లు ప్రదక్షిణం చేయాలి. ఈ రోజున గోదానం ఎంతో ప్రాధాన్య ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఆవును దానం సా దానం చేసే సాధ్యం లేకపోతే మీకు ఆవు మీరు ఆవు మేత కూడా తినిపించవచ్చు. శుభం.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.